నమస్తే, MTV telugu digital media. ఏపీలో జరుగుతున్న రాజకీయాలు రోజు రోజుకి హీట్ ఎక్కుతున్నాయి. తెలుగుదేశం పార్టీలో అసంతృప్త జ్వాలలు రోజు రోజుకి ఆందోళన దిశగా అడుగులు వేస్తున్నాయి. చిత్తూరు జిల్లా టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క సొంత జిల్లా పరిధిలోని తంబళ్ళపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఎప్పటి నుండి ఉన్న బీసీ అభ్యర్థికి శంకర్ యాదవ్ టికెట్టు గల్లంతయింది. మరి ఈవేళ అక్కడి నుంచి చాలా పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, మండల నాయకులు పెద్ద ఎత్తున వచ్చి ఉండవల్లిలో చంద్రబాబు గారి యొక్క ఇంటి దగ్గర ధర్నా కూడా చేసే పరిస్థితి ఏర్పడింది. స్థానికంగా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో, చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో వైసీపీ నుండి వచ్చిన వైసీపీ ఇన్ఫార్మర్కు టికెట్ ఇచ్చారనేది టీడీపీ టికెట్ ఆశించి భంగపడ్డ శంకర్ యాదవ్ అనుచర గణమంతా కూడా ఇవాళ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ డిమాండ్ చేశారు. మరి వాళ్ళ ఆగ్రహానికి అంతు లేకుండా పోయింది. ఎప్పటి నుంచో పార్టీని అంటిపెట్టుకుని పార్టీ కోసం నిరంతరం పనిచేస్తున్న కేడర్ని పక్కన పెట్టి ఇతర పార్టీ నుంచి వచ్చిన ఇన్ఫార్మర్లకి పార్టీ టికెట్లు ఇస్తే ఎలాగని చెప్పి టీడీపీ అధినేత చంద్రబాబు గారిని ప్రశ్నించారు. మరి ఈ నేపథ్యంలో అక్కడ గందరగోళమైన పరిస్థితి. అదేవిధంగా అక్కడ తంబలపల్లి నియోజకవర్గంలో ఆ పరిస్థితి అయితే ఆ రాజమండ్రిలో గందరగోళాల మధ్య సర్దుబాటు ధోరణి అయింది. అది ముందుగానే తీవ్రస్థాయిలో కసరత్తు చేసినప్పుడు సర్దుబాటు చేస్తే బాగుండదు. వివాదం రోడ్డు మీదకి వచ్చిన తర్వాత సర్దుబాటు చేసే కార్యక్రమానికి ఇద్దరు అధినేతలు, టీడీపీ జనసేన అధినేతలు ప్లాన్ చేశారు. ఇప్పుడు మన రాజమండ్రి రూరల్కి గోరంట్ల బొచ్చయ్య చౌదరి గారు, నిడదవోలుకి జనసేన అని నిడదవోలుకి జనసేన పొత్తుల జనసేన కేటాయించే విధంగా ఇద్దరు అధినేతలు ఒక నిర్ణయానికి వచ్చారు. మరి MTV కూడా నిన్ననే బ్రేక్ చేసింది. నిడదవోలు నియోజకవర్గం నుండి కందుల దుర్గేష్ గారు రాజమండ్రి నుండి నిడదవోలు నియోజకవర్గం నుంచి పోటీ చేయనున్నారని చెప్పి MTV నిన్ననే బ్రేక్ చేశాం. మరి ఈవేళ అధికారికంగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రకటించారు. నిడదవోలు నుంచి కందుల దుర్గేష్ గారు పోటీ చేస్తారు, రాజమండ్రి రూరల్ నుండి గోరంట్ల బొచ్చయ్య చౌదరి గారు పోటీ చేస్తారని. మరి ఈ విధంగా నిన్న టిక్కెట్ల లొల్లీలో ఒకరికొకరు స్టిక్కర్లు దించుకుని ఓ దశలో గోరంట్ల బొచ్చయ్య చౌదరి గారు ఆ వయసులో కూడా చాలా ఆగ్రహానికి గురయ్యారు. అదేవిధంగా కందుల దుర్గేష్ గారు అనుచరగాను ఆయన కారు మీద ఉన్న గ్లాస్ స్టిక్కర్లన్నీ చించే ప్రయత్నం చేశారు. మరి ఇంకా కొద్ది రోజుల్లో ఇలాంటి పరిస్థితులు ఇంకే ఏ నియోజకవర్గంలో చూడబోతున్నామో ఇంకో జాబితా అంటే మార్చి 3వ తారీఖు వచ్చే జాబితాని బట్టి కానీ క్లారిటీ రాదు. మరి ఏదేమైనా అధినేతలు ముందుగానే అభ్యర్థులని ఎంపిక చేసేటప్పుడు టిక్కెట్లు రాలేని పరిస్థితుల్లో ఇబ్బందులు పడతారన్న నాయకులతో ముందుగా సంప్రదింపులు జరిపి చేస్తే చేయకుండా ఉంటారా అంటే చేస్తారు. కానీ కొన్ని నిరంకుశ అంటే ఏకపక్షంగా కూడా కొన్ని నిర్ణయాలు జరుగుతున్నట్టు కూడా దీన్ని బట్టి అర్థమవుతుంది. పార్టీ అధినేతలు ముందుగానే ఎవరైతే ఆశావాహులు ఉంటారో వాళ్ళందరితో కూడా మాట్లాడి ఒక ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకున్నప్పుడు ఈ యొక్క ఆవేశాలకి తావుండదు. మరి ఇలా చూస్తే మరి ఇవాళ ఏలూరులో జనసేన పార్టీ మరి టికెట్ ఆశించారు. 4.5 సంవత్సరాల నుంచి ఏలూరు నియోజకవర్గంలో కాలువకి బలపం కట్టుకున్నట్టు తిరిగినట్టుగా ఏలూరు కాన్స్టిట్యూన్సీలో తిరిగారు జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు గారు. మరి పొత్తులో టీడీపీకి ఏలూరు కేటాయించారు పొత్తు క్రమంలో. మరి జనసేనకి రెడ్డి అప్పలనాయుడు గారికి టికెట్ రాకపోవడంతో తీవ్ర నిరాశ నిస్పృహకు గురయ్యారు. వారు అనుచర గణంతో ఆందోళన ఉంది. ఫైనల్గా ఏం చేయాలి, ఏం చేస్తే బెటర్, భవిష్యత్ రాజకీయం ఏం చేయాలి? అటు జనసేన పార్టీ నుంచి ఎలాంటి భరోసా లేదు, టీడీపీ నుంచి ఎవరు కనీసం సమన్వయం చేసుకునే దిశగా అడుగులు వేసిన సందర్భం లేదు అని జన సైనికుల నుండి బయటకు వస్తున్న సమాచారం. మరి ఈరోజు సాయంత్రం అంటే సోమవారం సాయంత్రం 5 గంటలకి ఏలూరులోని జనసేన పార్టీ కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతో అత్యవసర సమావేశాన్ని రెడ్డి అప్పలనాయుడు గారు ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్లో కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా వారి యొక్క ఓపెన్గా వారు ఏం చెప్తే వారు అడుగుజాడల్లో నడవడానికి రెడ్డి అప్పలనాయుడు గారు సిద్ధంగా ఉన్నారని, కాబట్టి కార్యకర్తలు అందరి యొక్క ఆలోచనలు తెలుసుకుని ఫర్దర్గా రాజకీయ స్టెప్ ఏం చేయాలి, రాజకీయ భవిష్యత్తు ఏంటనే దాని మీద ఒక ఆలోచనకి రావాలని చెప్పి అత్యవసరంగా ఏలూరు నియోజకవర్గ జన సైనికుల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారని, ఈ సమావేశంలో ఒక కీలకమైన నిర్ణయం చేస్తారని, ఈ నిర్ణయం ఏ విధంగా ఉంటుందనే దానికంటే మెజారిటీ సభ్యులు కూడా శ్రేయోభిలాషులు అందరూ కూడా రెడ్డప్పలనాయుడు గారిని ఇండిపెండెంట్గానే రంగంలో దిగాలి అని ఒత్తిడి చేస్తున్నట్టుగా సమాచారం. మరి సాయంత్రం ఫైనల్గా కార్యకర్తల మీటింగ్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, కార్యకర్తలు ఏం తీసుకుంటారు, రెడ్డప్పలనాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది వేచి చూద్దాం.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar Sweets and Bakers, Ramamahal Centre, RR Peta, Eluru, fire station centre.